అలా కొన్ని రోజులు గడిచిన సమయంలో మల్లికార్జునకి అక్కడ ఉండడం బొత్తిగా నచ్చడం లేదు. పైగా తల్లి భార్యని పెట్టే అగచాట్లు చూసి అతనికే జాలి కలిగిందేమో, వెంటనే మల్లికార్జున అత్తగారు ఊరికి మకాం మార్చేశాడు. తల్లిదండ్రులను ఒక మాట కూడా అడగకుండానే. అక్కడికి రాగానే కొత్తగా కట్టించిన ఇంట్లో సుబ్బారావు చిన్న కొడుకు ఉంటున్నాడు తన భార్యతో. ఇక చేసే తీసుకుని ఉన్నారు మల్లికార్జున. అలా కొన్ని రోజులు అద్దె ఇంట్లో ఒక ఆలోచన చేశారు. వారి చిన్న కూతురికి రాసి ఇచ్చేశారు పసుపు కుంకాల కింద. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత మళ్ళీ సావిత్రికి మూడో నెల. సావిత్రి మల్లికార్జున దగ్గరికి వెళ్ళి, నీకు అమ్మాయి కావాలా అబ్బాయి కావాలా అని అడిగింది. మా ఇంట్లో అమ్మాయిలు ఎవ్వరూ ఇంతవరకు పుట్టలేదు, అందుకనే నాకు అమ్మాయి అంటే ఇష్టం అన్నాడు. పాపం అంతా భర్త అనుకున్న సావిత్రి భర్త కోరిక తీరాలని దేవుణ్ణి కోరుకుంది. ఈసారి రంగమ్మ తన కూతుర్ని చాలా జాగ్రత్తగా చూసుకుంది. కానీ మొదటి నెల నుంచే సావిత్రికి వాంతులు మొదలయ్యాయి. అలా వాంతులు 6 నెలల దాకా అలాగే ఉన్నాయి. ఏమీ తినకన్నా కానీ కడుపులో ఒక క్షణం కూడా నిలిచేది కాదు. సావిత్రికి 7 నెలలు వచ్చాయి. అప్పుడే మల్లికార్జునకి హైదరాబాద్లో పని పడింది. ఒక నెల రోజులు అక్కడే ఉండాల్సి వచ్చింది. సావిత్రి ఎంత వద్దనుకున్నా వినకుండా హైదరాబాద్ వెళ్ళిపోయాడు. భార్య ఎంత వద్దంటున్నా వినకుండా వెళ్ళిన అతడికి చెడు సావాసాలు, చెడు అలవాట్లు చాలా బాగా అబ్బాయి. భర్త అక్కడ ఏం చేస్తున్నాడో అర్థం కాక భర్త కోసం ఎదురు చూస్తున్న సావిత్రికి 7వ నెల రాగానే రేచీకటి మొదలైంది. సాయంత్రం 6 అవగానే కళ్ళు కనిపించేవి కావు. 9 నెలల వరకు ఆ రేచీకటి అలాగే ఉంది. దానివల్ల ఎన్నో ఇబ్బందులు పడింది సావిత్రి. అలా 9 నెలలు గడిచిపోయాయి. మనం ఒకటి తలిస్తే ఆ దేవుడు ఇంకొకటి తలిసినట్లు ఏప్రిల్ నెల 5వ తారీఖున మగపిల్లాడికి జన్మనిచ్చింది సావిత్రి. ఆ రోజు నుంచి మల్లికార్జున మనసు మెల్లిమెల్లిగా మారిపోతుంది. పుట్టిన పిల్లాడి దగ్గరికి కూడా రాలేదు. సావిత్రి చిన్న వయసులోనే గర్భం దాల్చడం వల్ల ఆమెకి ఆరోగ్య సమస్య సరిగ్గా లేక ఆసుపత్రిలో జాయిన్ చేశారు. రక్తం తక్కువగా ఉండడం వల్ల ఆమె 5 రోజులు కోమాలోకి వెళ్ళింది. ఆ 5 రోజుల్లో ఆ పుట్టిన పిల్లాడిని కళ్ళని చూస్తుంది. సావిత్రి కోమాలోంచి బయటికి రావాలంటే ఆమెకి 2 బాటిల్ రక్తం ఎక్కించాలని చెప్పారు డాక్టర్లు. భర్త పనుందని చెప్పి ఆ చుట్టుపక్కలకే వెళ్ళట్లేదు. ఆసుపత్రిలో ఉన్న సావిత్రిని సుబ్బారావు, రంగమ్మలు కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. డబ్బుకు లోటు లేదు కనుక డాక్టర్లు ఆమెని శ్రద్ధగా చూస్తున్నారు. ఇక తక్కువైంది రక్తం ఒక్కటే. సావిత్రి అంటే ఇంట్లో వాళ్ళందరికీ ప్రాణం కనుక అందరూ రక్తం ఇవ్వడానికి ముందుకొచ్చారు. కానీ వాళ్ళెవరిది కలవలేదు.
సుబ్బారావు పెద్ద కొడుకు కళ్యాణి రక్తం మాత్రం కలిసింది. వెంటనే 2 బాటిల్ రక్తం తీసి సావిత్రికి ఎక్కించారు. సావిత్రి ఒక 2 వారాలు ఆసుపత్రిలోనే ఉంది. 2 వారాల తర్వాత బయటకు వచ్చిన సావిత్రి మొదటిగా తన కొడుకును చూసుకుంది. పుట్టిన బిడ్డ తండ్రి పోలికను పుణికి పుచ్చుకున్నాడు. మల్లికార్జున ఊరికి వచ్చి చాలా కాలం అవడం వల్ల పేరుతో పాటు పలుకుబడి అలాగే డబ్బుని సంపాదించుకున్నాడు. దాంతో పొగరు కూడా కాస్త ఎక్కువగానే పెరిగింది. భార్యకి దూరంగా ఊర్లో వారికి దగ్గరగా సాగాడు మల్లికార్జున. పిల్లాన్ని సరిగ్గా చూసుకునేవాడు కాదు. కనీసం ఒక్కసారైనా ఎత్తుకునేవాడు కాదు. రంగమ్మ తన మనవడు జాగ్రత్తగా చూసుకుంది. ఇక సావిత్రి పూర్తిగా కోలుకుంది. అప్పుడప్పుడే సావిత్రికి భర్త గురించి పూర్తిగా అర్థమవుతుంది. తన ఆసుపత్రిలో ఉంటే ఒక్కసారైనా వచ్చి చూడలేదు అతన్ని తెలుసుకొని చాలా బాధపడింది. పుట్టిన బిడ్డను చూడ్డానికి అత్తమామలు కూడా అసలు రాలేదు. ఒకరోజు సావిత్రి ఇంటి పక్కన ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటుంటే అక్కడికి వెళ్ళి కూర్చుంది. అప్పుడే సావిత్రికి ఒక విషయం తెలిసింది. ఆ విషయం విన్న వెంటనే సావిత్రి గుండె పగిలిపోయింది అన్నంత బాధ కలిగింది. ఈ కాకర ఎక్కువసేపు ఉండలేక గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని గుండెలవిసేలా ఏడ్చింది. అక్కడ తను తెలుసుకున్న విషయం ఏమిటంటే భర్త ఇంకొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అనే విషయం తనకి చాలా బాధ కలిగించింది. అది ఎవరికి చెప్పాలో ఆమెకే అర్థం కాలేదు. ఒకవేళ తల్లిదండ్రులకు చెప్తే తన భర్తను ఎక్కడ తిడతారో అనే భయంతో ఆమె నోటిని నొక్కేసుకుంది. అదే ముందు ముందు రోజుల్లో పెద్ద తప్పైపోయింది. అలా సంబంధం ఒక సంవత్సరం వరకు కొనసాగింది. భర్త సరిగ్గా ఇంటికి వచ్చేవాడు కాదు. ఒక రోజు వస్తే రెండో రోజు అక్కడే ఉండేవాడు. ఎవరికి చెప్పుకోలేక భర్తతో గొడవ పడలేక ఒక సంవత్సరం పాటు కళ్ళకి చెవులకి గంతలు కట్టుకుంది సావిత్రి. ఇక ఎక్కువ రోజులు ఆ బాధని గుండెల్లోనే పెట్టుకుంటే ఎక్కడ తన ప్రాణాలకే ముప్పు కలుగుతుందేమో అనే అంత భయం వేసింది. ఏంటి సావిత్రి అంతలా బాధపడుతుంది, లోకంలో ఎక్కడా ఇలాంటివి జరగలేదా ఏంటి అనుకుంటున్నారా మీరంతా? సావిత్రి అలాగే ఉంటుంది. ఎందుకంటే సావిత్రి మొదటిసారి చూసిన యువకుడు అతడు. అతన్ని రూపాన్ని గుండెల నిండా నింపుకుంది. ఆ గుండెలో తనకు కాకుండా వేరొకరికి కూడా స్థానాన్ని పంచినందుకు ఆమె తట్టుకోలేకపోయింది. ఇంకా చాలా స్టోరీ ఉంది. మీ అందరికీ చెప్పబోయే ముందు ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.